Praise the Lord. ఈ దినం దేవుని వాగ్దానమునకు, వాక్యమునకు మీకందరికీ సుస్వాగతం. యెషయా గ్రంథము 60వ అధ్యాయము 20వ వచనము చివరి భాగంలో ఈ విధముగా వ్రాయబడి ఉంది: నీ దుఃఖ దినములు సమాప్తములగును. నీ దినం ప్రతిరోజు కూడా ఏదో ఒక విషయంలో నువ్వు దుఃఖపడుతున్నట్లుగా, లోపల ఒక చింతతో, ఒక వేదనతో, నీ కుటుంబంలో ఏదో పరిస్థితి కావచ్చు, నీ జీవితంలో ఏదో ఒక పరిస్థితి కావచ్చు, నువ్వు దుఃఖపడుతున్నట్లుగా దేవుడు చూచి ఈ వాగ్దానమును మనకు దేవుడు అనుగ్రహించుచూ ఉన్నాడు. ఏమిటి ఆ వాగ్దానం అంటే, మీ దుఃఖ దినములు సమాప్తమగును. మీ ప్రతి వస్తువుకు కూడా ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది కదా, అలాగే మీ దుఃఖంనకు కూడా ఒక ఎక్స్పైరీ డేట్ అనేది ఉంది. మీ దుఃఖం ఎక్స్పైర్ అయిపోతుంది, సమాప్తం అవబోతుంది. కాబట్టి దేవుడు ఎలా సమాప్తమవుతుంది అనే విషయాన్ని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. యెషయా గ్రంథము 60వ అధ్యాయము మొదటి వచనంలో, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును. నువ్వు చేసిన ప్రార్థనను బట్టి, నువ్వు పెట్టిన మొరను బట్టి, నీ దుఃఖంలో నువ్వు పెట్టిన మొరను బట్టి దేవుడు మరి నీ యొక్క ప్రార్థనను విని నీ మీద ఉదయించుచున్నాడు. మరి నువ్వు లెమ్ము, తేజరిల్లము, దుఃఖంలో నుండి లెమ్ము, దుఃఖంలో నుండి లెమ్ము, తేజరిల్లము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును. ప్రతిరోజు కూడా సూర్యుడు ఉదయిస్తూ ఉన్నాడు కదా ఉదయకాలంలో. అలాగే ఆ సూర్యుని వెలుగు మనలో పడుతూ ఉంది కదా. అలాగే చీకటిగా ఉన్న నీ బ్రతుకులో, దుఃఖములో ఉన్న నీ బ్రతుకులో దేవుని మహిమ ఉదయించబోతూ ఉంది. దేవుని అభిషేకం ఉదయించబోతూ ఉంది. దేవుని కాంతి నీ లోపలికి రాబోతూ ఉంది. దేవుని వెలుగు నీ లోపలికి, నీ పైన నిన్ను కమ్ముకొనబోతూ ఉంది. అప్పుడు నువ్వు తేజరిల్లిపోతూ ఉన్నావు. అప్పుడు దుఃఖం తొలగిపోతుంది. ఎందుకంటే యెహోవా అనగా యేసు ప్రభు దేవుడు నీ మీద ఒక సూర్యుడుగా ఉదయించి నీ కన్నీటిని ఆయన సంపూర్తిగా తుడవబోతూ ఉన్నాడు. అంతేకాకుండా మరి 3వ వచనం, 60వ అధ్యాయం 3వ వచనం, జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు. నీలో ఉన్న వెలుగు, నీలో ఉన్న దేవుని చూడడానికి, దేవుడు నీకు చేసిన కార్యాన్ని చూడడానికి అందరూ జనాలు వస్తారంట. వచ్చి ఆ వెలుగులో మరి నీ దేవుని, నీ జీవితం ఇంత బాగుంది, ఏంటి ఇంత వెలుగుగా ఉంది, ఇంత దేవుడు ఉన్నాడు, ఏమిటి విషయం అని అందరూ అడుగుతారంట. లోకంలో అనేక మంది చీకటిలో ఉన్నవారు, మరి రకరకాల ప్రజలు వచ్చి మరి అడుగుతారంట వెలుగును గూర్చి. అంతేకాకుండా రాజులు కూడా నీ ఉదయకాంతికి వచ్చేస్తారు. వారు రాజులైనప్పటికీ వారు చీకటిలో ఉన్నారేమో, మరి వారు నీలో ఉన్న ఒక కాంతికి, నీలో ఉన్న వెలుగు దగ్గరికి, నీలో ఉన్న సత్యమైన దేవుని దగ్గరికి వచ్చి రాజులు కూడా వస్తారంట. మరి ఎంత సంతోషం అంటే వాళ్ళు ఎంత గొప్పవారు రాజులు, వాళ్ళు కూడా వచ్చి నీ వెలుగుకు వచ్చి ఆ వెలుగులో వాళ్ళు కూడా బ్రతకడం అనేది నీ యొద్ద నుండి నేర్చుకుంటారంట. అంతేకాకుండా మరి చూడండి, 60వ అధ్యాయము, యెషయా గ్రంథం 60వ అధ్యాయము 5వ వచనం, సముద్ర వ్యాపారము నీ వైపు త్రిప్పబడును, జనముల ఐశ్వర్యము నీ యొద్దకు వచ్చును. అంతేకాకుండా వ్యాపారం అనేది దేవుడు నీ వైపు త్రిప్పుతున్నాడు. నువ్వు వ్యాపారం చేస్తున్నావేమో, అది వేరే వాళ్ళ వైపు ఆ లాభాలన్నీ వెళ్ళిపోతున్నాయేమో, కష్టం నువ్వు పడుతున్నావు, నష్టం నీకు వస్తుందేమో. కానీ దేవుడు అంటున్నాడు, వ్యాపారము నీ వైపు త్రిప్పుతారంట. సముద్ర వ్యాపారం, సముద్రంలో కూడా వ్యాపారం జరుగుతుంది కదండి, చేపలు రకరకాలుగా ఉంటుంది కదా. నీకు విస్తారమైనటువంటి దేవుడు దీవెనలు ఇవ్వబోతూ ఉన్నాడు. అంతేకాకుండా జనముల ఐశ్వర్యము నీ యొద్దకు వచ్చును. ఐశ్వర్యం అనేది కూడా మరి నీ యొద్దకు రాబోతుంది. జనములలో ఉన్న ఐశ్వర్యం దేవుడు నీకు మరి ఇవ్వబోతూ ఉన్నాడు. నీ దుఃఖ దినములు సమాప్తం అవ్వడమే కాదు, అనేకులు నీ దగ్గరికి వస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఆశీర్వాదాలు కూడా నీ దగ్గరికి వస్తూ ఉన్నాయి. ఐశ్వర్యం అనేది దేవుడు నీ దగ్గరికి, జనముల ఐశ్వర్యమును దేవుడు మరి నీ యొద్దకు పంపించుచూ ఉన్నాడు. నిన్ను ఐశ్వర్యవంతురాలుగా చేయబోతూ ఉన్నాడు. అనేకులు జనములు నీ దగ్గరికి వచ్చినప్పుడు నీకు చాలా సంతోషం కలుగుతుంది కదండి. ఒక్కొక్కరు వచ్చి పలకరిస్తూ ఉంటే, ఒక్కొక్కరు వచ్చి మాట్లాడుతూ ఉంటే ఆనందంగా సంతోషంగా ఉంటుంది కదా. గొప్పవారు వచ్చినప్పుడు ఇంకా సంతోషంగా ఉంటుంది కదా. అంతేకాకుండా 6వ వచనం, యెషయా గ్రంథం 60వ అధ్యాయం 6వ వచనం క్రింది భాగం, బంగారమును ధూపద్రవ్యమును తీసుకొని వచ్చెదరు, యెహోవా స్తోత్రములను ప్రకటించెదరు. జనాలు వచ్చంట, వారు కలిగి ఏది కలిగి ఉంటే అది బంగారము, ధూపద్రవ్యం అంటే సమర్పణ చేస్తారంట దేవునికి. అంతేకాకుండా నీతో పాటు మరి దేవునికి స్తోత్రములు చేస్తారంట. జనాలందరూ వచ్చి నీతో కలిసి, నువ్వు, నీతో పాటు నీ కుటుంబము, అంతేకాకుండా ఇరుగు పొరుగు వారు జనాలు వచ్చంట నీతో కలిసి దేవునికి స్తుతి స్తోత్రాలు ఆరాధన చేస్తారంట. నీలోనికి వెలుగు వచ్చినప్పుడు ఇదంతా జరుగుతుంది. నీ దుఃఖ దినములు సమాప్తమైన తర్వాత నీ దగ్గరికి ఐశ్వర్యం అనేది రాబోతూ ఉంది. మనుషులు అనేది రాబోతూ ఉన్నారు. అంతేకాకుండా దేవునిని వారు వచ్చి దేవునిని ఆరాధించి దేవునికి వారు సమర్పించుకొని వారు కలిగిన వాటిని దేవునికి ఇచ్చి వారు దేవునికి బహుగా వారు నువ్వు కలిసి అందరూ కలిసి దేవునికి ఆరాధన చేయబోతూ ఉన్నారు. అంతేకాకుండా 10వ వచనం, అన్యులు నీ ప్రాకారములను కట్టుదురు, వారి రాజులు నీకు ఉపచారం చేయుదురు. నిన్నెరగని వాళ్ళు, నీకు పరిచయం లేని వాళ్ళు, నీకెన్నో పరిచర్య చేయడానికి వస్తారు, నీకు సహాయం చేయడానికి వస్తారు, నిన్ను వెంబడిస్తారు, నిన్ను ప్రేమిస్తారు, నీకు పరిచర్య చేస్తారు. ఏ విధమైన పరిచర్య అయినా సరే నీకు వచ్చి వారు పరిచర్య చేస్తారు. ఐశ్వర్యమే కాదండి, ఆరాధన ప్రార్థనే కాదండి, అంతేకాకుండా జనములు రావడమే కాదండి, నీ పనుల్లో అన్నీ నీ కార్యక్రమాల్లో మేము కూడా ఏదైనా హెల్ప్ కావాలంటే చెప్పండి, సహాయం చేస్తాం, హెల్ప్ చేస్తామని మనుషులు హృదయపూర్వకంగా నీకు సహాయకులు, సపోర్టర్స్ రాబోతున్నారు. భయపడకు. ఈ పని ఎలా చేయాలి, ఈ వర్క్ ఎలా చేయాలి, నా కుటుంబాన్ని ఎలా చూసుకోవాలి, ఎవరు లేరే, నన్ను నడిపించేవారు లేరే, నిలబెట్టేవారు లేరే నాకు మరి అనుకుంటున్నావు కదా, నీకు పరిచర్య చేయడానికి దేవుడు మనుషులను పంపుతున్నాడు. అంతేకాకుండా ఏలయనగా నేను కోపపడి నిన్ను కొట్టి తిని కానీ కటాక్షించి నీ మీద జాలిపడుచున్నాను. నువ్వు చేసినటువంటి పరిస్థితులను బట్టి దేవునికి విరుద్ధమైన జీవితము, దేవునికి ఇష్టం లేని క్రియలు, ఆజ్ఞ అతిక్రమం చేయడం వల్ల దేవునికి దూరమయ్యావు. కాబట్టి దేవుడు నీకు దూరమయ్యాడు, నువ్వు కొట్టబడ్డావు. అంతేకాకుండా మరి భయంకరంగా మనం చేసిన తప్పులను బట్టి అదో ఇప్పుడు పరిస్థితులను మనం ఎదుర్కొంటూ ఉన్నాం. కాబట్టి దేవుడు మనలను కటాక్షించబోతూ ఉన్నాడు, నిన్ను కటాక్షించబోతూ ఉన్నాడు. నీ మీద దేవుడు జాలి చూపించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. శిక్షించే దేవుడే. మన పిల్లలు తప్పు చేసినప్పుడు మనం ఏం చేస్తూ ఉంటామండి? బుద్ధి చెప్తాం కదా. అలాగే దేవుడు కూడా మనం తప్పుడు మార్గంలో వెళ్ళేటప్పుడు బుద్ధి చెప్తాడు. ఒక శిక్షణ ఇచ్చి మరలా జాలిపడి కటాక్షించి మనలను దేవుడు ఆశీర్వదించబోతూ ఉన్నాడు, ప్రేమించబోతూ ఉన్నాడు, నెమ్మది కలుగజేయబోతున్నాడు. అంతేకాకుండా యెషయా గ్రంథం 60వ అధ్యాయము 14వ వచనం, ఇదే అధ్యాయం, నిన్ను బాధించిన వారి సంతానపు వారు నీ ఎదుటికి వచ్చి సాగిలపడదరు. నిన్ను బాధ పెట్టిన వాళ్ళంట వారి సంతానపు వారు వచ్చి నీ దగ్గరికి వచ్చి సాగిల పడతారట. అలా దేవుడు చేస్తాడు. నిన్నెవరైనా బాధ పెడితే వాళ్ళు నీ దగ్గరికి వచ్చి సాగిల పడతారనమాట. కాబట్టి అంతే, అలా దేవుడు చేస్తాడు. నిన్ను బాధ పెట్టే వాళ్ళ విషయంలో నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. దేవుడు వారిని దర్శించి నిన్ను ప్రేమించేటట్లు, నిన్ను గౌరవించేటట్లు, నిన్ను ప్రేమించేటట్లు దేవుడు చేయగలడు. నీ శత్రువులను కూడా మార్చగల దేవుడే ఉన్నాడు. శత్రువులతో పోరాడడం మన పని కాదు. అంతేకాకుండా నిన్ను తృణీకరించిన వారు వచ్చి నీ పాదముల మీద పడెదరు. నిన్నెవరైతే తృణీకరించారో, నీకెవరైతే కన్నీరు పెట్టించారో, నీకెవరైతే ఇబ్బంది పెట్టారో వారు వచ్చి నీ పాదముల యొద్ద పడిపోతారంట. పాదముల యొద్ద పడి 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 మరి నిన్ను బాధ పెట్టామని క్షమాపణ అడుగుతారంట. క్షమాపణ అడుగుతారు. కొంతమంది పిల్లలు మా తల్లిదండ్రులు మిమ్మల్ని బాధ పెట్టారు, మమ్మల్ని క్షమించండి అని క్షమాపణ అడుగుతారంట. అంతేకాకుండా యెహోవా పట్టణమనియు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని సీయోననియు నీకు పేరు పెట్టబడును. దేవుని పట్టణము, పరిశుద్ధ దేవుని సీయోను అని పేరు నీకు పెట్టబడుతుంది. అనగా దేవుని సొత్తైన ప్రజలు, దేవుని బిడ్డ అనే క్రొత్త పేరు, పరిశుద్ధమైన దేవుని భక్తురాలు, పరిశుద్ధమైన దేవుని కుమారుడు, పరిశుద్ధమైన దేవుని కుమార్తె, దేవుని బిడ్డ అనే నామకరణం అనేది ఇక మీదట నీకు చేయబోతూ ఉన్నాడు. నీ పేరు బాలేదేమో, మేబీ నీ పేరు చాలా గొప్పగా ఉండవచ్చు. ఏమని? ప్రేమ్ కుమార్ అని ఉండొచ్చు నీ పేరు. కానీ నీ జీవితంలో ప్రేమ లేకుండా ఉండొచ్చు, దేవుడు లేకుండా ఉండొచ్చు, జాన్ అని పెట్టుకొని ఉండొచ్చు నీ పేరు. కానీ నీ జీవితంలో మరి నీ బ్రతకంతా సినిమాల చుట్టూ, త్రాగుడు చుట్టూ, రోగాల చుట్టూ, గొడవల చుట్టూ ఉండొచ్చు. నీ పేరు ఎస్తేరు ఉండవచ్చు, కానీ నీవు భయంకరమైనటువంటి పాపంలో ఉండవచ్చు, ఎవరికీ తెలియని పాపంలో ఉండవచ్చు. దానివల్ల సమాజంలో నీ పేరంతా, నీ పేరు మంచిగా పెట్టుకున్న, ఎస్తేరు అని పెట్టుకున్నా, జాన్ అని పెట్టినా, మంచి గ్రేట్ నేమ్ పెట్టుకున్నా, పేరైతే ఇది ఉంది, కానీ బయట నీకు పేరు ప్రాఖ్యాతలు అనేవి లేవు. ఎందుకంటే నీ క్రియలను బట్టి నీకు సమాజంలో పరువు అనేది పోయింది. కాబట్టి దానినంతటిని సమాజంలో అదంతా పోవాలంటే మొదట నీలోనికి దేవుడు వచ్చి నిన్ను మార్చాలనుకుంటున్నాడు, నిన్ను క్షమించాలనుకుంటున్నాడు. అంతేకాకుండా నీకు రక్షణ అభిషేకం ఇచ్చి నిన్ను ఆశీర్వదించాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. అంతేకాకుండా దేవుడు నీకు సహాయకులను ఇవ్వబోతూ ఉన్నాడు. అంతేకాకుండా నిన్ను బాధ పెట్టేవారిని క్షమించడానికి నీ యొద్దకు దేవుడు వారిని నడిపించబోతూ ఉన్నాడు. అంతేకాకుండా మరి ఆరాధించే వాళ్ళను కూడా దేవుడు నీ యొద్దకు నడిపించి ఆరాధన అనేది జరగబోతూ ఉంది. నీ పేరును దేవుడు మార్చబోతూ ఉన్నాడు. పరిశుద్ధుడు అని దేవుడు నిన్ను పిలవబోతూ ఉన్నాడు. మనుషులందరూ కూడా నిన్ను గూర్చిన అభిప్రాయం ఇంకా మార్చుకుంటారు. గతంలో అలా ఉండేరు ఆ వ్యక్తి, ఇప్పుడు అలా లేదు, ఇప్పుడు మారింది, ఇప్పుడు ఆ కుమారుడు మారాడు, మంచిగా ఉన్నాడు, పరిశుద్ధుడు, మంచిగా ఉంటున్నాడు, మంచిగా మరి వ్యాపారం చేసుకుంటున్నాడు, మంచిగా ఉద్యోగం చేసుకుంటున్నాడు, మంచిగా చదువుకుంటున్నాడు, చక్కగా బుద్ధిమంతుడుగా ఉంటున్నాడు, మరి దైవభక్తిలో ఉంటున్నాడు, మారాడు అని మంచి పేరు అనేది నీకు పరిశుద్ధుడు అనే ఒక పేరు పెట్టబోతూ ఉన్నాడు. అంతేకాకుండా యెహోవా పట్టణము, దేవుని యొక్క నివాసమైనటువంటి దేవుని బిడ్డ సీయోను అని నీకు దేవుని బిడ్డలు అనేటటువంటి పేరు ముద్రించబోతూ ఉన్నాడు. ప్రజల్లో కూడా అటువంటి పేరు నీకు పెట్టబోతున్నాడు. అంతేకాకుండా మరి యెషయా గ్రంథం, ఇదే యెషయా గ్రంథము 60వ అధ్యాయం 19వ వచనం.
యెహోవాయే నీకు నిత్యమైన వెలుగును, నీ దేవుడు నీకు భూషణముగా ఉండును. నువ్వు పొందుకున్న వెలుగు పగలుండి రాత్రి ఆరిపోయేది కాదు. ఇది జీవపు వెలుగు, అభిషేకము, పరిశుద్ధాత్మ అభిషేకం నువ్వు పొందుకోబోతూ ఉన్నావు. అంతేకాకుండా ఆ దేవుడంట నీకు భూషణముగా ఉండును. నీకు భూషణాలు లేవేమో, నీకు హారాలు లేకుండా ఉండొచ్చు, నీకు నెక్లెస్లు కూడా లేకుండా ఉండొచ్చు, బంగారం కూడా నీకు లేకుండా ఉండొచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, దేవుడు నీకు భూషణముగా ఉంటాడంట. భూషణం అంటే మీకు తెలుసు కదా, కంఠభూషణం. దేవుడు హారముగా ఉంటాడు, దేవుడు బంగారముగా, భూషణముగా, అలంకరణగా ఉంటాడు. కాబట్టి నాకు బంగారం లేదని కూడా మీరు బాధపడాల్సినటువంటి అవసరత లేదు. దేవుడే మీకు వెలుగు, దేవుడే మీకు భూషణం. కాబట్టి 22వ వచనం, 22వ వచనం, వారిలో ఒంటరి అయిన వాడు 1000 మందగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును. నువ్వు ఒంటరిగా ఉన్నావేమో, కానీ దేవుడు అంటున్నాడు 1000 మంది అవుతావంట. నువ్వు 1000 మందిగా చేస్తాడంట. ఈరోజు నువ్వు ఒంటరిగా ఉన్నావు, కానీ ఈరోజు ప్రారంభించి దేవుడు నిన్ను 1000 మందిగా చేస్తాడు. ఎన్నిక లేని వానిగా నువ్వు ఉన్నావేమో. ఎన్నిక లేని పరిస్థితి అంటే మీకు తెలుసు కదా, ఎన్నిక లేని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఉన్నావేమో, ఏమీ లేని పరిస్థితుల్లో ఉన్నావు. కానీ దేవుడు నిన్ను ఒక దేశంగా చేయబోతున్నాడు, బలమైన దేశంగా చేయబోతూ ఉన్నాడు, బలమైన దేశంగా చేయబోతూ ఉన్నాడు. కాబట్టి నీ దుఃఖ దినములన్నీ సమాప్తం అవుతున్నాయి. కాబట్టి రక్షణ పొందుకో. ఆ వెలుగును నీ యొద్దకు రానివ్వు, అడ్డుపడకు. పొందుకో, వెలుగును పొందుకో, అభిషేకమును పొందుకో, పరిశుద్ధాత్మను పొందుకో. దేవుడి వాక్యమును దీవించునుగాక, నీ కన్నీరును తుడుచునుగాక. Praise Lord. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు.